హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ramu handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. కొత్త కలెక్షన్ అంతా కూడా వచ్చిందండి. తప్పకుండా ఒకసారి షాప్ను విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి ramu handlooms నుంచి చూస్తున్నారు. మన shop address పాత Mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుంది. ఎవరైనా షాప్కి విజిట్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, లొకేషన్ అనేది షేర్ చేస్తామండి. మన షాప్లో అన్ని రకాల చేనేత వస్త్రాలు లభిస్తాయి. కాటన్ శారీస్ కానీ పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ లభిస్తాయండి. ఎవరైనా పెట్టుబడులకి తీసుకోవాలి అనుకున్నా సరే మన షాప్కి విజిట్ చేయొచ్చు. అదేవిధంగా ఎవరైనా హోల్సేల్గా సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా అన్నీ కూడా హోల్సేల్గా ఇస్తామండి. ప్రైజెస్ అన్నీ కూడా రీజనబుల్గా ఉంటాయి. మనది ప్రొడక్షన్ పాయింట్ అండి. మన సొంత మగ్గాల మీద నేపిస్తామండి శారీస్ కానీ అన్నీ కూడా. అందుకని మీకు కొంచెం మార్కెట్ ప్రైస్ కంటే కూడా మేము చాలా రీజనబుల్గా ఇవ్వగలుగుతాము. ఎవరైనా ఇంట్లో సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు హోల్సేల్గా తీసుకోవాలి అనుకుంటే కూడా రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. వీడియోలో ఐటమ్స్ అనేవి చూపిస్తానండి. ఇవాళ ఇదంతా కూడా ఫ్రెష్ స్టాక్ అన్నమాట చూపిస్తున్నాను. శారీ వచ్చేసి ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటాయండి. డబుల్ లైన్ చెక్స్ శారీ అంటారు దీన్ని. శారీలో బార్డర్ అనేది ఏమీ ఉండదండి. శారీ మొత్తం కూడా ఇలాగే డబుల్ లైన్ చెక్స్ వస్తాయండి. చూడటానికి సింపుల్ శారీ అండి, borderless sari. Contrast blouse and పళ్ళు వస్తుంది శారీకి. ఈ శారీ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ శారీ. ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఇలా వస్తుంది. చాలా సింపుల్ శారీ అండి. పళ్ళు చూపిస్తాను నేను మీకు ఇప్పుడు.
ఇదిగోండి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు బార్డర్లెస్గా ఈ శారీ వెయిట్లెస్గా కావాలి అనుకుంటే సింపుల్గా ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటాయి. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడతాయండి. డబుల్ లైన్ చెక్స్ శారీ అనమాట. ఈ శారీస్కి మనం ఇక్కడ ఎడ్జెస్లో అందరు బార్డర్స్ చక్కగా కట్ వర్క్ చేయించుకొని అలా కూడా యూజ్ చేసుకుంటున్నారు. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. కలర్స్ అనేవి చూపిస్తానండి. మన దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా కలెక్షన్ అయితే ఎక్కువే ఉంటుందండి, ఎందుకంటే మనది హోల్సేల్ కాబట్టి. నేను ఇప్పుడు ఉన్న కలర్స్ అన్నీ మీకు చూపిస్తానండి. మీకు ఏ ఇదిగోండి, ఇది ఇది శారీ కలర్ వస్తుంది, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. మీకు కాంబినేషన్ అండ్ ప్రైస్ మీకు నచ్చినట్టయితే ఒకసారి మనకి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయితే మా దగ్గర అన్ని కూడా ఓపెన్ చేసి పెట్టిన ఉంటాయండి. ఇప్పుడు హ్యాండ్ ఆన్ స్టాక్ ఒక ఫిఫ్టీ శారీస్ దాకా ఉన్నాయి ఇదే మోడల్. అన్ని కూడా ఫొటోస్ తీసి ఉంటాయండి. ఒకసారి ఈ మోడల్లో ఫొటోస్ పెట్టండి అని అడిగితే కనుక ఫొటోస్ అయితే పెట్టేస్తాం. చూడండి, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. కలర్స్ కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయండి వీటిల్లో. ఇదే కాదండి, అన్ని శారీస్ అట్లానే ఉంటాయి అన్నమాట. కలర్ ఆప్షన్స్ చాలా చాలా కలర్స్ ఉంటాయి. ఎవరికి ఏ కలర్ నచ్చినా చూసి తీసుకోవచ్చండి. దగ్గరలో ఉంటే కనుక ఒకసారి షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటాయండి. కాటన్ శారీస్ సమ్మర్ కాబట్టి మంచి పెట్టుబడులకి తక్కువ రేంజ్ నుంచి మంచి క్వాలిటీ శారీస్ అన్నీ ఉన్నాయండి మన దగ్గర. పెట్టుబడులకి తక్కువ రేంజ్ నుంచి ఉంటాయి కాబట్టి ఒకసారి మీరు పెట్టుబడులకి ఎవరైనా పెట్టుకోవాలి అనుకున్నా సరే ఒకసారి విజిట్ చేయొచ్చు రాము హ్యాండ్లూమ్స్ని. శారీస్ ఇవి పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. చూడండి, కాటన్ బై పట్టు వస్తుంది మెటీరియల్ వచ్చేసి mangalagiri sarees అన్నమాట. చాలా బాగుంటాయండి, లైట్ వెయిట్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉంటాయి అన్నమాట. కింద డిస్క్రిప్షన్లో Instagram link ఉంటుందండి. ఎవరైనా అప్డేట్ ప్రతిరోజు అప్డేట్స్ చూడాలి అనుకుంటే కనుక ఫాలో చేయొచ్చు. ప్రతిరోజు మేము ఇన్స్టాలో అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటామండి. చక్కగా ఈ ఫొటోస్ అన్నీ కూడా ఇన్స్టాలో ఉంటాయి. చక్కగా ఇన్స్టాలో ఫాలో అయ్యి కూడా చూడొచ్చు. టూ థౌజండ్ రూపీస్ అండి శారీ ప్రైస్. చాలా బాగుంటాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. మంగళగిరి పట్టు శారీ అండి ఇది. చూడండి, శారీ మోడల్ చూపిస్తాను ఇప్పుడు. శారీ మొత్తం ఇలాగే చిన్న చిన్న బుట్టాలు వస్తాయి అన్నమాట. శారీ కంచి మంచి కంచి బార్డర్ వచ్చేసి బార్డర్లో వీవింగ్ చూసారు కదండి, చాలా బాగుంది. న్యూ మోడల్ అన్నమాట శారీ అనేది చాలా బాగా బాగా ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ బుట్టాస్ ఉంటాయి. పైన వచ్చేసి బార్డర్ స్మాల్ బార్డర్ ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అవే బుట్ట బుట్టీస్ ఉంటాయి. చూడండి ఎంత బాగా ఇచ్చారో. వేసుకున్నా కూడా శారీ చాలా బాగుంటుంది అనమాట.
శారీ బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ చూపిస్తాను మీకు. ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా రన్నింగే ఉంటాయండి. బ్లౌజ్ పళ్ళు ఇంకొక కలరే ఉండదు, సింగిల్ కలరే వస్తుంది. ఇదిగోండి ప్లెయిన్గా వచ్చేస్తుంది బ్లౌజ్ ఇలాగా. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీ. చూడండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యిందండి బుట్టి ఇవ్వడం శారీకి. చూసారు కదా, ఇదంతా నీట్గా వచ్చేసాయి అన్నమాట బుట్టీస్. న్యూ కలెక్షన్ అండి ఇది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ప్రైస్ వచ్చేసి three thousand four hundred rupees పడుతుంది. కలర్స్ మోడల్స్ ఇందులో చాలా ఉన్నాయండి. ఎవరికైనా పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుబడులకి ఈ శారీస్ యూజ్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట. క్వాలిటీ కూడా బాగుంటాయండి. యూజ్ చేసిన వాళ్ళు అందరూ కూడా చాలా మంచి రివ్యూస్ ఇస్తున్నారు ఈ శారీస్కి. మీకు ఏ శారీ నచ్చినా సరే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఫొటోస్ అయితే తీసే ఉన్నాయండి అన్నీ కూడా. చక్కగా ఓపెన్ పిక్ పెడతామన్నమాట. ఫోటో, బ్లౌజు, పళ్ళు మీకు చక్కగా నీట్గా అర్థమయ్యేలాగా ఉంటాయి. చూడండి బ్లాక్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీని మీద అంతా కూడా సిల్వర్ వచ్చిందండి, జరీ వచ్చేసి. బుటాస్ చాలా డీటెయిల్డ్గా ఉంటాయి అన్నమాట శారీ మొత్తం కూడా. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది అన్నమాట. చాలా రిచ్గా ఉంటాయండి శారీస్. పైగా కలెక్షన్ కూడా ఇది చాలా న్యూ కలెక్షన్ కాబట్టి ఎవరు ఇంతవరకు ఈ డిజైన్ అయితే వేర్ చేయలేదండి. మీరు వేసుకున్నా కూడా చాలా న్యూ న్యూ కలెక్షన్ అన్నమాట. బార్డర్లో చాలా మంచిగా చాలా డిఫరెంట్గా ఇచ్చారనమాట ఇక్కడ. ఇవే కాదండి, అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయన్నమాట మన దగ్గర. పట్టు డ్రెస్ మెటీరియల్స్, డిజిటల్ ప్రింట్స్ కానీ, షిబోరి ప్రింట్స్ కానీ, పెన్ కలంకారీ దుపట్టాస్ కావాలి అన్నా చాలా ఉంటాయండి స్టాక్ మన దగ్గర. ఇవన్నీ చూడండి, కలర్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చాలా నచ్చుతున్నాయండి ఈ శారీస్ కూడా అందరికీ. న్యూ కలెక్షన్ త్వరగా వేసుకోవాలి అని అనుకుంటారు, కొత్త కొత్తగా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఇదైతే న్యూ కలెక్షన్ అండి. ప్రైస్ వచ్చేసి three thousand four hundred rupees పడుతుంది. ఇదిగోండి ఇదేమో ఇంకో డిజైన్ అనమాట శారీలో. ఇది కూడా కంచి బార్డరే వస్తుంది, కానీ గ్యాప్ బార్డర్ అనమాట. ఇక్కడ అంచుమలుపు అంటారు. చెక్స్ అనేవి కొంచెం పెద్దగా వచ్చాయి. చెక్స్లో బూటీస్ ఇచ్చేసారండి. పైన స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇందులో కూడా సిల్వర్ జరీ యూస్ చేశారు. మంగళగిరి పట్టు శారీ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగే చెక్స్ ఉంటుంది. చెక్స్లో బుట్టా వస్తుంది. ట్రిపుల్ లైన్ చెక్స్ అంటారండి శారీస్ ఇవి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది.
ఇదిగోండి పళ్ళు పాటు చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, చక్కగా బుటాలు ఇచ్చేసి చాలా నీట్గా ఉందన్నమాట. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ కూడా same three thousand four hundred రూపీసే పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి మనల్ని కాంటాక్ట్ చేయగలరు. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇవి కూడా న్యూ మోడల్ శారీస్. మీరు వేర్ చేసినా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఏంటంటే ఇలా పట్టుకున్నా కూడా స్టిఫ్గా ఉండడానికి మేము పేపర్ వేసి ఫోల్డ్ చేస్తామన్నమాట. ఆ వెయిట్ మాత్రమే ఉంటుంది ఇందులో. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో ఇంకా కలర్స్ కలెక్షన్ అయితే ఉంటాయండి. షాప్ని విజిట్ చేయొచ్చు దగ్గరలో ఉన్న వాళ్ళైతే. కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయండి, వచ్చి నచ్చినవి తీసుకోవచ్చు. చూడండి కలర్స్ శారీస్ అన్నీ ఓపెన్ చేసే ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయినట్టయితే ఆ ఫొటోస్ పెట్టడం జరుగుతుంది. మీకు నచ్చిన ఫోటో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అండ్ పళ్ళు చూసి. శారీస్ అన్ని క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. Three thousand four hundred rupees పడతాయి. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేసి ప్యూర్ పట్టు శారీ అండి. ఇది చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. ఇందులో ప్యూర్ పట్టు యూజ్ చేశారు. మంచి హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ శారీ అండి. చూపిస్తాను శారీ మీకు ఇప్పుడు. ఇదిగోండి శారీ డిజైన్ అయితే ఇట్లా వస్తుంది. టిష్యూ టిష్యూ అంటారు దీన్ని. కంచి బార్డర్ శారీ అనమాట. ట్రిపుల్ కంచి బార్డర్ అంటారండి. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసింది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. కంచి బార్డర్ టిష్యూ శారీ అండి. చూడండి ప్యూర్ పట్టు టిష్యూ శారీ. ఇక్కడ చూస్తే మీకు బాగా క్లియర్గా తెలుస్తుంది శారీలో టిష్యూ యూజ్ చేశారని. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చిందండి. దీనికి కూడా టిష్యూ వచ్చేసింది, వీవింగ్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి శారీ. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర. అన్నీ చూపిస్తానండి. ఈ శారీస్లో కూడా మన దగ్గర థర్టీ ఫార్టీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా వస్తాయి అన్నీ కూడా ఫొటోస్ తీసి ఉంటాయండి. మీకు ఏ శారీ నచ్చినా ఒకసారి మనల్ని కాంటాక్ట్ అయితే చక్కగా శారీ ఓపెన్ చేసి ఉన్న పిక్ అనేది పెడతాము. చూడండి శారీ ఎంత బ్రైట్గా ఉందో ఈ కలరు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చక్కగా పెసర కలర్ వచ్చింది, అలాగే మంచి బ్లూ షేడ్ వచ్చింది శారీకి. ఈ శారీలో వచ్చేసి గోల్డ్ కలర్ వచ్చిందండి. జరీ వచ్చేసి మంచి లైట్ షేడ్ పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది శారీ. శారీస్ అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. ఒక కలర్ కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే ఉంది ఇందులో. చాలా బాగున్నాయండి. అంత లైట్ వెయిట్ శారీ అనమాట. చాలా బాగుంటాయి ఈ శారీస్. ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి. మీరు ఇలా చూసి ఇలా ఫోల్డ్ చేసినా ఇది పట్టుకున్నా కూడా మీకు అర్థమైపోతుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్.
ఎవరైనా అన్నీ చూసి తీసుకోవాలి అనుకుంటే కనుక షాప్ని విజిట్ చేయొచ్చు అండి. చూడండి ఈ కలర్ చూడండి ఎంత ఇప్పుడు మంచి ట్రెండింగ్ షేడ్ అనమాట. ఈ షేడ్ చాలా బాగుంది, మంచి షేడ్ అనమాట. ఇదిగోండి కొన్ని రన్నింగ్ రన్నింగ్ ఉన్నాయండి కలర్స్, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా మనల్ని ఒకసారి కాంటాక్ట్ చేస్తే చక్కగా ఫుల్ ఫోటో అనేది పెడతాము, మీకు అర్థమవుతుందండి బ్లౌజ్ ఎలా వస్తుంది, ఏ కలర్లో ఉంది, పళ్ళు ఏ కలర్లో ఉంది అని. ఇదంతా కూడా ఫ్రెష్ న్యూ స్టాక్ అండి. వచ్చేదంతా పెళ్ళిళ్ళ సీజనే కాబట్టి మేము కూడా స్టాక్తో రెడీగా ఉన్నాము. ఎవరైనా పెట్టుబడులకి పెట్టుకోవాలి అనుకున్నా సరే ఒకసారి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసినట్టయితే మీ దగ్గర మంచి మంచి కలెక్షన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే ఏ శారీలో అయినా మేము కలెక్షన్ అనేది చూపిస్తామండి మంచి కలర్ కాంబినేషన్స్తో. మీరు చాలా శారీస్లో ఒక శారీ అనేది సెలెక్ట్ చేసుకుంటే మనకు కూడా హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. చాలా కలెక్షన్ ఉందండి మన దగ్గర. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కలర్స్, మంచి గోల్డ్ జరీ వచ్చింది దీనికి. చూసారు కదా ఎంత లైట్ స్కై బ్లూ షేడ్ అనమాట. కొన్ని అయితే చాలా రేర్ కలర్స్ అండి. ఇదిగోండి చూడండి, చాలా లైట్ కలర్స్ రేర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదిగోండి రన్నింగ్ కావాలి అనుకునే వాళ్ళకి రన్నింగ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కావాలనుకునే వాళ్ళకి కాంట్రాస్ట్ ఉన్నాయి, సిల్వర్ కావాలనుకునే వాళ్ళకి సిల్వర్ ఉంది, గోల్డ్ జరీతో ఉన్నాయి. అన్ని మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి. చూడండి four thousand five hundred rupees పడుతుందండి శారీ వచ్చేసి. ట్రిపుల్ నైన్ శా ట్రిపుల్ కంచి బార్డర్ అండి శారీ, టిష్యూ వస్తుంది, ప్యూర్ పట్టు శారీ, మంచి మంగళగిరి హ్యాండ్లూమ్, లైట్ వెయిట్ కావాలి పట్టు కట్టుకోవాలి అనుకుంటే కనుక చూసారు కదా కలెక్షన్ ఎంత చూపిస్తున్నామో. ఏ శారీకైనా కలెక్షన్ అయితే ఇంతే ఉంటుందండి. ఇవన్నీ చాలా మంచి ప్యూర్ పట్టు శారీస్ అన్నమాట. మీరు వచ్చి వీటిని టచ్ చేసి చూసినట్టయితే మీకు అర్థమవుతుంది ఏది ప్యూర్ ఏది నార్మల్ శారీ అని. మన దగ్గర ప్యూర్ శారీస్లోనే చాలా రకాలు ఉన్నాయన్నమాట. బేసిక్ శారీస్ నుంచి హై ఎండ్ వరకు ఉంటాయండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ లభిస్తాయి రాము హ్యాండ్లూమ్స్లో. ఒకసారి షాప్ని విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. Four thousand five hundred rupees పడుతుందండి ప్రైస్. మంగళగిరి పట్టు శారీ అండి, కంచి బార్డర్ వస్తుంది అనమాట. బార్డర్ వచ్చి వీవింగ్ సిల్వర్ కలర్ ఇచ్చారనమాట, జరీ వచ్చేసి. శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ప్లెయిన్ వస్తుంది అనమాట శారీలో. ఇక్కడంతా కూడా బార్డర్ వచ్చేసి పైన శక్తి బార్డర్ వస్తుంది. కింద చూసారు కదా మంచి కంచి బార్డర్ పికాక్ డిజైన్తో వచ్చింది. చాలా బాగుంటాయండి లైట్ వెయిట్ శారీస్. క్వాలిటీ కూడా మనం అలాగే మెయింటైన్ చేస్తాం అనమాట. చాలా బాగుంటాయి మంచి లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీస్. కొంచెం పార్టీ వేర్ లాగా కొంచెం పెద్ద బార్డర్ లాగా కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయండి. శారీ మొత్తం కూడా ఇదిగోండి చూడండి ఇలాగే నీట్గా ఉంటుంది అనమాట. వీవింగ్లో ఎక్కడ థ్రెడ్ బయటకు రావడం కూడా ఉండదండి. మేము అన్నీ కూడా నీట్గా చెక్ చేసిన తర్వాతే ఫోల్డ్ చేస్తాం. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అన్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంచి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ శారీని మాత్రమే మేము కొరియర్ చేస్తామండి. చూడండి శారీ బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను మీకు ఇప్పుడు.
పళ్ళు ఇలా వస్తుందండి. చూడండి, లైన్స్ వరకే వస్తుంది మంగళగిరి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రన్నింగే ఉంటుంది శారీకి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వద్దు వేరేలాగా వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే ఒక రెండు కుచ్చులు ఎక్కువ వస్తాయి. బ్లౌజ్ కూడా ఇదే ఉంచేసుకొని మంచి కలర్ఫుల్ బ్లౌజ్ మన దగ్గర వర్క్ చేయించిన బ్లౌజులు ఉన్నా వేసుకోవచ్చు. లేదంటే మంచి కాంట్రాస్ట్ కలర్ ఏదన్నా తీసుకొని పెన్ కలంకారీ బ్లౌజ్ కానీ అట్లా వేసుకుంటున్నారండి, చాలా బాగుంటాయి అన్నమాట. మంచి pure handloom sarees, number one quality అండి. చూడండి శారీ చూసారు కదా, వీవింగ్లో షైన్ చూసారు కదా ఎలా ఉందో. శారీస్ అన్నీ బాగుంటాయండి. మన మన ఓన్ మగ్గాలన్నమాట ఇవన్నీ కూడా, సొంత మగ్గాల మీద నేయిస్తున్న శారీస్ అన్నమాట. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో వస్తుందండి. అన్ని బార్డర్స్ వస్తాయి చూడండి. కంచి బార్డర్ వస్తుంది, రుద్రాక్ష బార్డర్ వస్తుంది, డైమండ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది డైమండ్ బార్డర్ అంటారు చూడండి. శారీస్ అన్నీ చాలా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసి two thousand seven hundred rupees అనమాట. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా కూడా మన మన షాప్ని విజిట్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేసినట్టయితే పార్సిల్ కూడా చేసేస్తామండి. చాలామంది షాప్స్ వాళ్ళు కూడా ఓన్లీ ఆన్లైన్లో ఫోన్ మాట్లాడి మాత్రమే తీసుకుంటున్నారు. కొరియర్ చేసేస్తామండి చక్కగా వాళ్ళకు కూడా శారీస్ అన్నీ కూడా. క్వాలిటీ అయితే బాగుంటుంది. క్వాలిటీ చూసాక మళ్ళీ కూడా రీఆర్డర్ చేస్తున్నారండి అందరూ. మా కస్టమర్స్ అందరూ కూడా చక్కగా రిపీటెడ్ కస్టమర్స్ ఉంటున్నందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. వాళ్ళు ఒకరికి చెప్తున్నారు, వాళ్ళు వెళ్ళి ఇంకోళ్ళకి, అలాగా శారీస్ క్వాలిటీ బాగున్నాయి కాబట్టి మేము మెయింటైన్ చేసే క్వాలిటీకి కస్టమర్స్ కూడా పెరుగుతూనే ఉన్నారు రోజుకి. శారీస్ అన్నీ చాలా బాగుంటాయండి. చాలామంది ఈ శారీస్ పెట్టుడికి తీసుకుంటారనమాట, పెళ్ళిళ్ళ సీజన్కి చాలా బాగుంటాయి. లైట్ వెయిట్, అసలు ఈ శారీస్ చూడంగానే మంగళగిరి శారీస్ అని ఈజీగా అర్థమైపోతుంది అనమాట. దీనికి చూడండి బార్డర్ ఎంత డిఫరెంట్గా వచ్చిందో, ఎలిఫెంట్ బార్డర్ అంటారనమాట. మగ్గం మీద తీసే డిజైన్ ప్రతిదీ చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. వీటికి కొంతమంది ప్రింట్స్ వేయించుకుంటారు, డై చేయించుకుంటారు, కలర్ఫుల్ బ్లౌజెస్ వేసుకుంటారు. చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా. మంచి లైట్ వెయిట్ శారీస్, అసలు బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. మా మన అప్డేట్స్ అన్నీ చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Instagram link ఉంటుందండి, మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే ఫాలో చేయొచ్చు. అలాగే మన గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఉంటే మనకు ఒకసారి గ్రూప్ లింక్ పెట్టమని వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే చక్కగా యాడ్ చేస్తామండి. ఎవరైనా రీసేలర్స్ ఉన్నా కూడా రీసేలర్ గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. కలర్స్ అయితే ఈ ఇవి ఎప్పుడు కూడా మనకి ఎక్కువ హెవీ మగ్గాలు ఉంటాయండి. ఎప్పుడు కూడా మన దగ్గర హ్యాండ్ ఆన్ స్టాకే హండ్రెడ్ శారీస్ దాకా ఉంటాయి. అలాగే మనం హోల్సేల్గా అంత బల్క్గా ఇస్తున్నా కూడా స్టాక్ ఇంకా బల్క్గా మెయింటైన్ చేయగలుగుతున్నాము అంటే మేము ఎక్కువ మూవ్ అయ్యాయి ఏవైనా సరే మగ్గాలు అనేవి పెంచేస్తామండి. ఇవి మాకు చాలా మగ్గాలు ఉన్నాయి కాబట్టి మేము ఇంత స్టాక్ తీయగలుగుతున్నాము. ఎప్పటికప్పుడు అందరూ హోల్సేల్లో ఇవి తీసుకుంటా ఉన్నా కూడా మేము ఇంకా మెయింటైన్ చేస్తున్నాము. చూడండి బార్డర్, ఈ కలర్ ఎంత బాగుందో. ఇంకోండి, ఏ బార్డర్కి ఆ బార్డర్ వస్తుందండి. అన్నీ కూడా ప్రతిదీ ప్యూర్ హ్యాండ్లూమే వస్తుంది. మీరు చూస్తేనే మీకు క్వాలిటీ అర్థమైపోతుంది. షైన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మేము మీకు చూపిస్తున్న శారీసే హండ్రెడ్స్లో ఉంటాయి. మా దగ్గర ఇంకా చాలా ఉంటాయండి ఈ శారీస్. మీరు వచ్చి తీసుకున్నట్టయితే అసలు మీకు నచ్చినవి తీసుకొని వెళ్ళొచ్చు. క్వాలిటీలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. లైట్ వెయిట్ వస్తాయి. హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మా వీవింగ్స్, ఓన్ వీవింగ్స్ కాబట్టే మేము ఇంత కాన్ఫిడెంట్గా క్వాలిటీ గురించి చెప్తున్నాం అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. అన్నీ ఒకదానికి ఒక దేనికి అసలు ఏ కలర్ కాంబినేషన్ మిక్స్ చేస్తే డైయింగ్ దగ్గర నుంచి అన్నీ కూడా మేమే సొంతగా చేసుకుంటాం కాబట్టి శారీస్ అనేవి అవుట్పుట్ ఇంత నీట్గా వస్తుంది. మీరు రాము హ్యాండ్లూమ్స్కి విజిట్ చేసినట్టయితే చక్కగా ఉన్న స్టాక్ ఇవే కాదండి, నేను చెప్తున్నాను కదా, కాటన్స్ కానీ పట్టు కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ కానీ అన్ని రకాలు ఉంటాయన్నమాట. చక్కగా పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, ఎవరైనా ఇంట్లో సేల్ చేసుకోవాలి అనుకున్నా కూడా అన్ని రకాలు ఉంటాయి. ఒకసారి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి మా దగ్గర ఉన్న క్వాలిటీ మీరు చెక్ చేసి తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. క్వాలిటీ విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటాయి. అన్నీ కూడా చెక్ చేసి పెడతామన్నమాట షాప్లో ఒకటికి రెండు సార్లు. సో శారీలో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తాము. మీకు ఏ శారీ నచ్చినా ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే ఆ రోజే శారీ అనేది డిస్పాచ్ చేసేస్తామండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ లేదు. మీరు ramu handlooms అని సర్చ్ చేసుకున్నా సరే షాప్ని విజిట్ చేయొచ్చు, లేదంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఆ లొకేషన్ అనేది షేర్ చేస్తాము. చక్కగా షాప్కి విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. mangalagiri pattu sarees అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి. చక్కగా కాటన్ బై పట్టు వస్తుంది మెటీరియల్ వచ్చేటప్పటికి. ఇదిగోండి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. బార్డర్ స్మాల్ బార్డర్ వస్తుంది, మనకి ఫిఫ్టీ బార్డర్ వచ్చేస్తుంది. ఈ శారీకి అయితే గోల్డ్ కలర్ ఇచ్చారనమాట, జరీ వచ్చేసి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. నార్మల్గా మనకి మగ్గం మీద నుంచి ప్లెయిన్ శారీ వస్తుందండి. మనం ఏం చేసామంటే కొంచెం డిఫరెంట్గా కనిపించడానికి వీటికి ప్రింట్స్ ఇచ్చామన్నమాట శారీకి. చాలా బాగుంటాయండి శారీ. ప్రతి శారీకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఈ శారీ హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చింది. ఇక్కడ దాకా ఒక కలర్ వచ్చింది కాబట్టి దీనికి ఒక ప్రింట్ ఇచ్చారు. ఈ ఈ శారీస్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మాకు మూవ్ చాలా బాగున్నాయి అన్నమాట. ప్రింటెడ్ శారీస్ చాలా బాగుంటాయి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తాయి, లైట్ వెయిట్స్ వస్తాయండి. అన్నీ కూడా మా సొంత మగ్గాల మీద మేము చేయించుకున్న శారీస్ అన్నమాట. చూడండి ఇదిగోండి, శారీ మొత్తం స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఇక్కడ స్టార్ట్ అయింది. శారీ ఎండింగ్ వరకు కూడా సేమ్ చాలా నీట్గా వస్తుంది. ప్రింట్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ప్రింట్ క్వాలిటీ, ప్రింట్ పోవడం లాంటివి ఏమీ ఉండవు. చాలామంది ప్రింట్ పోతుందా అన్న క్వశ్చన్ అడిగి అడుగుతారు. మేమైతే చెప్తాము హండ్రెడ్ పర్సెంట్ ప్రింట్ అయితే పోదండి శారీకి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇదిగోండి చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ని ప్రింట్ లేకుండా అలా వదిలేసామన్నమాట. ఇక్కడ నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. ప్రింట్ చూసారు కదా, ప్రింట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్రింట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇదిగోండి, two thousand four hundred rupees పడతాయి అన్నమాట ప్రైస్. బార్డర్ని బట్టి పడతాయి ఇవన్నీ. స్మాల్ బార్డర్ నుంచి బిగ్ బార్డర్ వరకు ఉన్నాయి ఈ శారీస్. చక్కగా చూపిస్తానండి ఒక్కొక్కటి. అన్నీ కూడా ఓపెన్ చేసిన ఫోటోలు ఉంటాయి అన్నమాట. ఎవరికైనా ఏ శారీ నచ్చినా సరే చక్కగా మనల్ని ఫోటో అడిగితే ఓపెన్ చేసిన ఫోటో అని పెడతాం అనమాట. ఈ కాంబినేషన్లో నాకు ఫోటో పెట్టండి అంటే ఆ ఫోటోనే పెట్టేస్తాము. బ్లౌజ్ ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది అని. లేదంటే ఈ కాంబినే ఈ శారీస్ పెట్టండి అన్నా కూడా పెట్టేస్తాం అనమాట. అన్ని ఫొటోస్ తీసి ఉన్నాయి రెడీగా. చక్కగా శారీస్ ప్రైస్ మాత్రం చెప్తున్నాను కదా, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి శారీస్. ఇదిగోండి చాలా బాగుంటాయండి ప్రింట్స్ వచ్చేసి. మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే చక్కగా క్వాలిటీ అనేది చెక్ చేసుకొని మరీ తీసుకొని వెళ్ళొచ్చు. చూడండి ప్రింట్ ఎంత బాగుందో శారీకి. మంచి handloom sari, light weight saris, చాలా బాగుంటాయండి శారీస్. ఒక్కొక్క ప్రింట్ ఒక్కొక్క శారీకి కలర్ కాంబినేషన్స్ని బట్టి ప్రింట్స్ వస్తాయి. ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ చూపిస్తున్నానండి. డబుల్ పీసెస్, ట్రిపుల్ పీసెస్ కూడా ఉంటాయి. మన ప్రింట్స్ బాగా మూవ్ అయ్యే ప్రింట్స్ ఏమన్నా ఉంటే అవే రిపీటెడ్గా కూడా వేయిస్తూ ఉంటాము. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి అని ప్రింట్స్ అన్నీ డబుల్ ప్రింట్స్, ట్రిపుల్ ప్రింట్స్ వేయిస్తూ ఉంటాం అనమాట. చూడండి ఈ కలర్ చూసారా ఎంత రేర్గా వస్తుందో ఈ కలర్. దీని మీద ప్రింట్ చూడండి చాలా బాగుంటుంది. కొన్ని కలంకారీ ప్రింట్స్ వచ్చాయండి, కొన్ని ఫ్లోరల్ ప్రింట్స్ ఉంటాయి. అన్ని ప్రింట్స్ వచ్చాయండి. యానిమల్ ప్రింట్స్ ఉన్నాయి, డిజిటల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ శారీ చూడండి ఎలా వచ్చిందో. పీకాక్స్
బర్డ్స్ లేచింది. చెప్పు బర్డ్స్ చెప్పు.
కట్ చేశారా? చక్కగా బర్డ్స్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి అన్నమాట. కొన్ని శారీస్ మీద నేచర్ ఉంటుంది, కొన్ని శారీస్ మీద ఫ్లోరల్ ఉంటుంది, కొన్ని శారీస్ మీద అలా డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తూ ఉంటారనమాట. చూడండి సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు చిన్న చిన్న బుటాల్లాగా వేస్తాము శారీస్కి. కొంచెం మంచిగా ఫుల్గా కావాలి అనుకునే వాళ్ళకి శారీ మొత్తం ఇలా ఫ్లవర్ చూడండి ఎంత బాగా నీట్గా వచ్చాయో శారీస్. అన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయండి. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తామండి శారీస్కి. అంత బాగుంటాయి అన్నమాట మన దగ్గర ఉన్న క్వాలిటీ. ఏ శారీస్ చూడటానికి ఉన్నా సరే అన్ని శారీస్ కూడా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఎక్కువ ఉంటాయండి, బల్క్లో ఉంటాయి అన్నమాట. మన దగ్గర అంతా హోల్సేల్ చేస్తాం కాబట్టి ఏ శారీ అయినా వంద పీసుల దాకా ఉంటాయండి. ఇవి కూడా చూస్తున్నారు కదా, నేను ఎన్ని పీసెస్ చూపిస్తున్నానో. మీరు హోల్సేల్గా తీసుకోవాలనుకున్న వాళ్ళైనా సరే ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మేము సొంత మగ్గాల మీద చేయించుకుంటా చేయించుకుంటున్నాం కాబట్టి మీకు ప్రైజెస్ అనేవి మార్కెట్ మీద రీజనబుల్గా ఇవ్వగలుగుతాము. చక్కగా మీరు షాప్కి విజిట్ చేసి చక్ అన్నీ పర్చేస్ చేసుకోవచ్చు అండి. చూడండి, మన shop address వచ్చేసి పాత mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే మీకు నచ్చిన క్వాలిటీ ఒకసారి చెక్ చేసుకొని, ఒక శారీ కాకపోతే ఇంకో శారీ మీకు నచ్చిన ప్యాటర్న్స్ ఉంటాయి అన్నమాట. నచ్చిన ప్యాటర్న్స్లో నచ్చిన డిజైన్స్. ఇదిగోండి, లైట్గా సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా లైట్గా ఉంది చూడండి డిజైన్. అసలు శారీస్ ఓపెన్ చేస్తే చాలా బాగున్నాయండి. ఇలా చూస్తే మీకు తెలియట్లేదు కానీ ఒక్కసారి మనకి మీరు మెసేజ్ చేసినట్టయితే మేము ఓపెన్ చేసిన శారీస్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, చెక్స్లో కావాలి, ప్రింట్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా వచ్చాయి. డబుల్ పీసెస్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఉంటాయి అన్నమాట. మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి మన దగ్గర. ఇదిగోండి, అన్నిటి మీద చెక్స్ చాలా డిఫరెంట్గా ప్రింట్స్ వేయించడానికి మనం ట్రై చేస్తామన్నమాట. అందుకే చెక్స్ మీద కూడా మామూలుగా అయితే ఎవరు ప్రింట్ చేయించరు. మనం చెక్స్ చెక్స్ మీద కూడా వేయించి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము అని చెప్పి వేయించామన్నమాట. పెద్ద బార్డర్స్ కావాలి అనుకున్న వాళ్ళు పెద్ద బార్డర్స్ తీసుకోవచ్చు, స్మాల్ బార్డర్స్ కావాలి అనుకున్న వాళ్ళు స్మాల్ బార్డర్స్ తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ మాత్రమే ఇస్తాము. ఇదిగోండి, శారీ మొత్తం ఇక్కడ డోరియా వచ్చేసింది, కింద ప్లెయిన్గా ఉంది ఎందుకు అని చెప్పి ఇక్కడ మనం ప్రింట్ వేయించాం డిఫరెంట్గా కనిపించడానికి. ఇదిగోండి, మనకు మగ్గం మీద నుంచి శారీ అయితే ఇలా వస్తుంది ప్లెయిన్గా. ఈ పార్ట్లో మనకి ప్రింట్ వేయించాము అనమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి మన దగ్గర. మీరు షాప్కి విజిట్ చేస్తే అన్ని రకాలు చూడొచ్చు. మేము వీడియోస్లో ఒక్కొక్కటి నెమ్మదిగా చూపిస్తూనే ఉంటామండి. అన్ని వీడియోస్లో నెమ్మదిగా ఒక్కొక్క ఐటమ్ మన దగ్గర ఉన్నాయన్నీ మీరు వీడియోల్లో చూసుకోవాలనుకున్నా చూసుకోవచ్చు. మనల్ని కాంటాక్ట్ చేసినట్టయితే మీకు అన్ని వివరంగా చూపిస్తామండి. ఆ హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా తీసుకోవచ్చు. అలాగే రిటైల్గా సింగిల్ శారీ అయినా కూడా మేము కొరియర్ చేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. శారీ అనేది hundred percent two times three times check చేసి పంపిస్తాం కాబట్టి శారీలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొరియర్ పడింది అంటే హండ్రెడ్ పర్సెంట్ రిమార్క్ లేని శారీ మాత్రమే పడుతుంది. మీరు కొరియర్ చేసి చేయించుకోవాలి అనుకున్నా కూడా చేయించుకోవచ్చు. సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తాం. మన దగ్గర వందల రకాల డిజైన్స్ ఉంటాయి అన్నమాట. అలాగే శారీస్ ఏవైనా సరే చాలా ఉంటాయి, బల్క్లో ఉంటాయి అన్నమాట. మనం హోల్సేల్ చేస్తాం కాబట్టి ఎవరైనా సరే వీడియో చూసి వచ్చాము షాప్కి అయినా కూడా చాలా రీజనబుల్గా ఇస్తామండి ప్రైసెస్. మాకు చాలామంది హోల్సేల్ వాళ్ళు వస్తూ ఉంటారు షాప్కి. వాళ్ళందరికీ కూడా మేము మార్కెట్ ప్రైస్ కన్నా చాలా రీజనబుల్గా ఇస్తాం. అందరూ హ్యాపీగా వెళ్తారు. అలాగే మళ్ళీ రిపీటెడ్గా రీఆర్డర్ చేస్తూ ఉంటారండి. కస్టమర్స్ రోజుకి పెరుగుతూనే ఉన్నారు. శారీస్ కోసం కావాలి విజిట్ చేయాలి అనుకుంటే మీరు ఒకసారి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేస్తే మీరు క్వాలిటీ అనేది చూసుకోవచ్చు.